అందరికీ నమస్కారం. రేపు ఫైనలీ 4th తేదీకి మన ఐదో సంవత్సరం వచ్చిన వాళ్ళ ఈ ఉత్సవం, ఈ ఫెస్టివల్ రేపు కల్మినేట్ క్లోజ్ అవుతున్నాయి. సో ఇప్పటి వరకు చూస్తే కృష్ణా జిల్లాలో చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఇక్కడ పెనుమలూరు కాన్స్టిట్యున్సీ ఇప్పటి వరకు చూస్తే ప్రీ పోల్ కానీ, పోస్ట్ పోల్ కానీ, పోల్ డే చాలా చాలా ప్రశాంతంగా జరిగినాయి. చిన్న చిన్న some issues happened, but immediately మన పోలీస్ వాళ్ళు, మన సిబ్బంది ఇక్కడ సరిగా యాక్షన్ తీసుకొని we have ensured in all those cases justice has been properly done in a fair and an impartial manner. ఈ సేమ్ ఇన్స్ట్రక్షన్స్ రేపు కూడా ఉన్నాయి. సెక్షన్ 144 సిఆర్పిసి అమల్లో ఉన్నాయి. Section 30 Police Act is in force. MCC కూడా 6 తారీఖు వరకు ఉన్నాయి. సో అందరూ ప్రికాషన్స్ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత 16 మార్చ్ నుంచి అక్కడ కంటిన్యూ అవుతున్నారు. రేపు ఈ ఫైనల్ కల్మినేషన్ అవుతున్నాయి. ఆల్రెడీ ప్రజలకి మన service which we are providing, all of us, including all the public representatives and administration, already they have decided. రేపు only the result has to be announced. So ఈవీఎంలో, postal బ్యాలెట్స్లో already it is stored. రేపు మార్నింగ్ నుంచి అక్కడ కృష్ణా యూనివర్సిటీలో 8 ఇన్ the morning నుంచి ఇది స్టార్ట్ అవుతున్నాయి process. By this time tomorrow we'll have clear trends. సాయంత్రం వరకు అందరూ క్లోజ్ అయితే విన్నింగ్ క్యాండిడేట్స్కి సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీని ప్రకారంగా మన కృష్ణా యూనివర్సిటీలో all the candidates and counting agents, following due procedure and precautions as per the Election Commission guidelines, they have been asked. Already notice కూడా జరిగినాయి. ఇక్కడ కూడా ఎవరు కలుస్తున్నారు, ఎవరు పోతున్నారు, there are certain precautions to be followed, like no victory processions permission లేవు, డీజే పర్మిషన్ లేవు, ఫైర్ క్రాకర్ పర్మిషన్ లేవు, no unnecessary harassment of the losing candidate is being allowed. Targeting of party offices or important leaders will not be allowed. Strict action, any small violation happens, very strict action will be taken place. ఇమీడియట్గా ఫోర్స్ చాలామంది ఒకసారి ప్లేస్లో ఇక్కడ జరిగితే, more than five people, immediately we will ensure that proper, as per warning, lathi charge or whatever action needs to be taken, including using of firearms, it will be done. So దయచేసి అందరికీ అపీల్ ఉంది. ఇప్పటి వరకు చాలా ప్రశాంతంగా జరిగిన ఈ ఎలక్షన్ ప్రాసెస్ ఈ రోజు కూడా, రేపు finally in 1 or 2 days this entire process will culminate and normal we will go back to our normal life after this. So ఈ రోజు కూడా, రేపు కూడా, ఎల్లుండి కూడా అందరూ ప్రశాంతంగా మెయింటైన్ చేయాలి. మీ మీడియా మిత్రుల తరఫున అందరూ ఇదే కోరున్న అందరు ప్రజాకి, నాయకుకి, అందరు ప్రజాకి ఆ రోజు కూడా ధైర్యం With complete humility, result should be accepted by everybody, including us. Thank you.
Sir, Krishna జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్కి ఎన్ని చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు సార్?
Sorry, మళ్ళీ ఒకసారి.
ప్రతి పోలీస్ స్టేషన్కి చెక్ పోస్టులు ఏమైనా ఏర్పాటు చేశారా? ఏర్పాటు చేస్తే ఎన్ని?
చెక్ పోస్ట్ ఉన్నాయి. సో దాదాపు ఆల్మోస్ట్ 15 చెక్ పోస్ట్ రేపు పెట్టడం జరిగింది. Only people going towards Krishna University, polling officials తో, పోలింగ్ ఆఫీసర్తో పాటు counting agents, MLA candidates or their counting agents will be allowed. Remaining place కూడా ఎన్ని పరిస్థితుల్లో will not allow any gatherings to come. Immediately వెంటనే will ask them to disperse. Either peacefully they move or some force will be utilized.
ప్రతి పోలీస్ స్టేషన్ కి ఎటువంటి గైడ్ లైన్స్ ఇచ్చారు?
ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర మనకి ఒక సంభావన ఎక్కడెక్కడ ప్లేస్, ఎక్కడెక్కడ గ్యాదరింగ్స్ పాసిబుల్ ఉన్నాయి, ఎక్కడెక్కడ విలేజెస్లో గలాట పాసిబిలిటీ ఉన్నాయి. ఆల్రెడీ దాదాపు 133 villages have been identified. అందరూ 133 విలేజెస్కి పికెట్ 13th వరకు నుంచి నడుస్తున్నాయి. ఈ రోజు నుంచి it will be further strengthen. పికెట్స్తో పాటు మన QRT teams, quick response teams, special QRT teams near చుట్టుపక్కల ఏరియాలో ఉంటాయి. ఇమీడియట్గా వెంటనే ప్రాబ్లం వచ్చేస్తే within 5 to 10 minutes will react and ensure that there is no problem.
ఇప్పటివరకు ఎన్ని కేసులు?
ఇప్పుడు వరకు ఎలక్షన్ సంబంధిత 70 కేసెస్ జరిగినాయి కృష్ణా జిల్లాలో. ఆల్ కేసెస్ అరెస్ట్ కానీ 41 ఏసీఆర్పి నోటీస్ ఇవ్వటం జరిగింది. In 40 cases already charge sheet has been filed. 30 కేసెస్లో ఇన్ ఒక వారంలో that also will be completed.
నగర బహిష్కరణ ఏమన్నా? నగర బహిష్కరణ ఏమన్నా?
Sorry, externment ఏం లేదు. దానికి ప్రాసెస్ ఉన్నాయి, కండిషన్స్ ఉన్నాయి. సో the condition ఎవరు లేదు, ఫుల్ఫిల్ చేసింది లేదు. బట్ ప్రివెంటివ్ అరెస్ట్ దాదాపు 85 ప్రివెంటివ్ అరెస్ట్ మన దగ్గర ఉన్నాయి నిన్న నుంచి. That will continue till 5th. దాంతోపాటు అనదర్ 80 మెంబర్స్ పైన నిఘా పెట్టడం జరిగింది. They are under house detention.
Gudivada, Gannavaram places ఏ విధంగా తీసుకున్నారు సార్?
గుడివాడ, గన్నవరం కొంచెం పొలిటికల్లీ సెన్సిటివ్ ఉన్నాయి as per information, other thing. అక్కడ extra force, special parties, APSP teams పెట్టడం జరిగింది.
సార్, గతంలో మన పెనమలూరులో పోలింగ్ జరిగినప్పుడు కూడా ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. దాని పోలీస్ వ్యవస్థ విఫలమైంది, కొంత వర్గానికి కాపు కాసారని కూడా రూమర్లు వచ్చాయి.
దానికోసం మన స్పెషల్ ఆఫీసర్ గారు వచ్చారు ఇక్కడ, ఎస్పీ కాడర్ ఆఫీసర్. ఆయన ఆధ్వర్యంలో ఎక్స్ట్రా ఫోర్స్ పెట్టడం జరిగింది ఇక్కడ. So they will ensure that no problem will happen. ఆ రోజు కూడా ఇది మెయిన్ ప్రాబ్లం ఏమంటే లేదు. It was small, అక్కడ స్పాట్లో మాట మాట జరగలే, ఒక స్పాంటేనియస్ జరిగినాయి. It was not some conspiracy or anything. ఒక ఇప్పుడు ఇమీడియట్లీ మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను కూడా స్పాట్లో వెళ్ళి we ensure that properly everybody is disperse out. Disperse అయిన తర్వాత అందరి కేసు కట్టడం జరిగింది and in all cases we have done proper justice.
ఇరు వర్గాలకి నోటీస్ ఇవ్వడం ఏమైనా జరిగింది సార్ రేపు సంబంధించి?
నోటీస్ ఆల్రెడీ ఇచ్చడం జరిగింది. That notice have been given to everybody.
ఇంత చెప్పినా కూడా ఎవరైనా అల్లర్లు పాల్పడితే అలాంటి
దానికోసం we are being very very high alert, because ఈ ఎలక్షన్ చూస్తే ఒక 5 సంవత్సరం నుంచి ఒకసారి వస్తున్నాయి, చాలా స్టేక్స్ ఉన్నాయి. Everybody is looking forward to it, who will win, who will lose. దాని ప్రకారం we are very very strong and this thing will not allow anybody to violate law. We have already appeal. నిన్న ఇద్దరు క్యాండిడేట్స్ అందరూ దేర్ సపోర్టర్స్కి అపీల్స్ కూడా జరిగినాయి. They asked them to accept the results as it is, not to create unnecessary trouble. Candidates కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు, ప్రజలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఏమైనా ఉంటే సమ్ ఎమోషన్ జరిగినాయి, కొంచెం మనకి స్మాల్ స్మాల్ ఇన్సిడెంట్ వచ్చాయి, వేర్ మాట మాట జరిగినాయి, కలిసిమెలిసి they are eating food and simultaneously they ఎవరు పార్టీ వస్తున్నారు, ఎవరు పార్టీ పోతున్నారు, ఆర్గ్యుమెంట్ జరుగున్నాయి. But those are small small incident, we can't help it. But immediately మనకి ఇన్ఫార్మేషన్ ఇస్తే వెంటనే we are case కట్టడం జరిగింది. We are booking cases, అవసరం ఉంటే we are opening suspect sheets or rowdy sheets also.
Political bettings అనేవి కూడా తారాస్థాయి జరిగింది. దాని మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
Polity bettings గురించి ఇది ఇన్ఫర్మేషన్ మనకి వచ్చేసి ఇమీడియట్గా వెంటనే we are taking action and cases are being registered as required.